ఎట్టకేలకు వల్లభనేని వంశీ గారికి బెయిల్ మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. అతని ఆరోగ్య పరిస్థితి గురించి క్షుణ్ణంగా విచారించిన తర్వాత అతనికి ఇమ్మీడియట్గా హాస్పిటలైజేషన్ అవసరమని గుర్తించి ఆయనకి బెయిల్ మంజూరు చేసింది. అంతేకాకుండా ఇప్పటి వరకు ఆయన్ని ట్రీట్మెంట్ అందించకుండా ఉంచినందుకు ప్రభుత్వానికి కూడా చివాట్లు బాగానే పెట్టింది. అయితే మరి ఆరోగ్యం కుదిరిపడిన తర్వాత మళ్ళీ వీళ్ళు కేసులు పెడతారా, మళ్ళీ రిమాండ్ కోరతారా లేదా అనేది చూడాలి. ఏది ఏమైనా ప్రభుత్వం తలుచుకుంటే ఎన్ని సెక్షన్లు పెట్టినా సరే జైల్లో ఉంచగలదు అనే దానికి ఒక ఉదాహరణే మన వంశీ గారి అరెస్ట్. చూద్దాం.